అందరికీ శుభోదయం. రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు ఒక మంచి మాట. నీ బలాన్ని ఎవరికి తెలియకపోయినా పర్లేదు, కానీ నీ బలహీనత మాత్రం ఎవరికి తెలియనివ్వకు. ఎందుకంటే బతకనివ్వరు. అది ఎంత కష్టమైన సమస్య కాదు, అది ఎంత అసాధ్యం అనేది సమస్య కాదు. కానీ నీవు గమ్యం మీద దృష్టి పెట్టావా లేదనేదే ప్రశ్న. ఈ రోజుల్లో మనిషి చేపలా ఈదగలుగుతున్నాడు, చిరుతలా పరిగెత్తగలుగుతున్నాడు, కానీ మనిషిలా బతకడం మర్చిపోయాడు. ఈ రోజుల్లో చాలా మటుకు పెళ్ళిళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, బాగా పెళ్ళిళ్ళకి వెళ్ళి బహుమతులు అవి ఇవి ఇస్తున్నారు. దానికన్నా ముఖ్యం, మనిషి ఆపదలు ఉన్నప్పుడు, ఏదైనా హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరు ఎవరైనా సరే, బంధువులైనా స్నేహితులైనా వాళ్ళను ఒకసారి పలకరించి వారికి మీకు తోచిన సాయం చేస్తే వారికి మీరు ఎంతో సహాయపడగలుగుతారు. వాళ్ళ ఏదైనా ఆపదలో వాళ్ళకి ఇబ్బందులు ఉన్నప్పుడు డబ్బులు సహాయం చేయగలిగితే హాస్పిటల్లో వాళ్ళ జీవితంలో మీరు వెలుగు నింపగలుగుతున్నారని నేను కోరుకుంటున్నాను.